నాయుడికి ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
సార్, అంటే అపార్ట్ ఫ్రమ్ అంటే విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోవడం పార్టీ ఎఫెక్ట్
అదే ఆయన సొంత విషయం, మనకేం సంబంధం.
అంటే ఆ ఎఫెక్ట్ ఏమైనా పార్టీ మీద ఉంటుందని మనం అనుకోవచ్చు?
ఎంతమంది పోయినా ఎప్పుడు మొదలైంది పార్టీ. ఆయన ఎంపీగా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా, వాళ్ళ తల్లి ఎమ్మెల్యేగా, ఇద్దరితో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. మరి ఎంతమంది పోయినా ఎంతమంది వచ్చినా తిరిగి అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఖాయం. తప్పకుండా ఇప్పటికంటే ఎక్కువ మెజారిటీతో అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మెజారిటీ సాధించడం ఖాయం. ఈరోజు ప్రజలందరూ మనం చూస్తా ఉన్నాం, ఎన్ని హామీలు ఇచ్చారు, ఏదైనా చేశారా? ఏదో అరాకొరా ఇచ్చే పెన్షన్లలో కూడా ప్రతి నెల కూడా కొన్ని తీసేస్తా ఉన్నారు. ఇప్పటికే 3 లక్షల చిల్లర తీసేశారు. మరి ఇలాంటి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా గతంలో చూడలేదు. 2014లో చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పి అధికారంలోకి వచ్చాడు. మరి మేమంతా కూడా అనుకున్నాము ఈయన అబద్ధాలు చెప్తాడు, ఈయన మాటకు విలువ, వ్యక్తిత్వానికి మాటకు విలువ ఉండదు, ఈ రాష్ట్ర ప్రజలు ఆయన మాటలు నమ్మరు అని అనుకున్నాము. కానీ రాష్ట్ర ప్రజలందరూ నమ్మి 2019లో మళ్ళా ఒకసారి ఆయనకు అధికారం ఇచ్చారు. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు కాదు, ఈ రాష్ట్రం కూడా ఆర్థికంగా చాలా వెనుకబడి అయిపోయే పరిస్థితి ఉంది. మరి దీన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలా, రాబోయే రోజుల్లో ఆయన చేసిన తప్పు చేయకుండా సరిదిద్దుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
సార్, ఇది మాకు సార్, తల్లికి వందనం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ తొలిగా ఇచ్చారు. అంటే జూన్లో ప్రభుత్వం వచ్చినాక దాదాపు సంవత్సరం తర్వాత ఇచ్చారు. మేము కూడా ఇస్తాము అనే మాట మనం చెప్పడం కూడా జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా చెప్పినవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేశారనేది మీ అందరికీ మా అందరికీ కూడా తెలుసు. ఆయన ఒక క్యాలెండర్ డేట్లు ఇచ్చి పలానా రోజు పలానా పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇచ్చి ఆ విధంగానే అమలు చేశారు. మీకంతా తెలుసు, 2 సంవత్సరాలు చాలా ఇబ్బందుల్లో ఈ రాష్ట్రం కాదు, భారతదేశం కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా కరోనాతో బాధపడే సమయంలో కూడా ఆయన చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన తారీఖు ప్రకారము అన్ని పథకాలు కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అలాంటి వ్యక్తిత్వము, అలాంటి మానవీయ విలువలు చంద్రబాబుకు ఉన్నాయని నేను అడుగుతా ఉన్నాను.